హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, 15,000 ఆర్థిక సహాయం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక 2025 ఆగస్టు 1 నుంచి కేంద్ర ప్రభుత్వం అమలు చేయనున్న పిఎం వికసిత్ భారత్ రోజ్గార్ యోజన కొత్త ఉద్యోగులకు ఆర్థిక ఊతమిచ్చే శుభవార్త. ఈ పథకం ద్వారా 99,446 కోట్ల బడ్జెట్తో రెండేళ్లలో 3.5 కోట్ల ఉద్యోగాల సృష్టిని లక్ష్యంగా పెట్టుకుంది. వీటిలో 1.92 కోట్లు మొదటిసారి ఉద్యోగంలో చేరేవారికి సంబంధించినవి. ఈ యోజన ఉద్యోగ సృష్టి ద్వారా ఆర్థిక వృద్ధిని వేగవంతం చేయడంతో పాటు ముఖ్యంగా తయారీ రంగంలో సమ్మిళిత స్థిరమైన ఉద్యోగ అవకాశాలను ప్రోత్సహించడం దీని లక్ష్యం. ఈ పథకం కింద ఉద్యోగులు, యజమానులు ఇద్దరూ ఆర్థిక ప్రోత్సాహకాలను అందుతారు. ఈ యోజనలో రెండు భాగాలు ఉన్నాయి. పార్ట్ ఏ కొత్త ఉద్యోగులకు, పార్ట్ బి యజమానులకు సంబంధించినది. మొదటిసారి ఉద్యోగంలో చేరి ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో నమోదైన వారు, నెలకు 1,00,000 వరకు జీతం పొందేవారు 15,000 వరకు ఒక నెల జీతం సమానమైన ఆర్థిక సహాయం పొందుతారు. ఈ మొత్తం రెండు విడతల్లో చెల్లించబడుతుంది. మొదటి విడత 6 నెలల నిరంతర సేవ తర్వాత, రెండవ విడత 12 నెలల సేవ మరియు ఆర్థిక సాక్షరత కోర్సు పూర్తి చేసిన తర్వాత. ఈ సహాయం ఆధార్ బ్రిడ్జ్ పేమెంట్ సిస్టమ్ ద్వారా నేరుగా బ్యాంకు ఖాతాలకు జమ అవుతుంది. యజమానులకు కూడా ఈ యోజన కింద నెలవారీ ప్రోత్సాహకాలు అందుతాయి. ఇవి ఉద్యోగి జీతం ఆధారంగా 1000 నుంచి 3000 వరకు ఉంటాయి. 50 మంది కంటే తక్కువ ఉద్యోగులు ఉన్న సంస్థలు కనీసం ఇద్దరు అదనపు ఉద్యోగులను, 50 లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న సంస్థలు కనీసం ఐదుగురు అదనపు ఉద్యోగులను నియమించుకోవాలి. నియమిత గడువులో ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో పంజీకరణ, పాన్, జిఎస్టీఐఎన్ వివరాలు, నెలవారీ ఈసీఆర్ ఫైలింగ్లు సమర్పించడం యజమానులకు తప్పనిసరి. ఈ పథకం 2025 ఆగస్టు 1 నుంచి 2027 జూలై 31 వరకు సృష్టించబడే ఉద్యోగాలకు వర్తిస్తుంది. దీని ద్వారా యువతకు ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగ సురక్షితత్వం లభిస్తుంది.